సాయిబాబా మళ్ళీ కింద ఒకటి పెట్టున్నాడు, కింద మళ్ళా హిందువుల ఆరాధ్య దైవంగా ఎలా మారాడు. కర్లపూడి కృష్ణ గారు రచించిన ఈ గ్రంథావిష్కరణ సందర్భంగా మనమంతా ఇక్కడ సాయి ధర్మక్షేత్రంలో బాబా దయతో ఇక్కడ కూర్చుని ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు ఒకసారైనా ఈ గ్రంథం పేరు స్మరించుకోవాలి మాకు ఇచ్చిన అవకాశానికి. నేను టైం లేదు, బుక్ గురించి కూడా చెప్పాలని ప్రిపేర్ అయ్యి వచ్చాను నేను. ప్రశ్న బుక్ రెండు చెప్పాలంటే 10 నిమిషాలు అంటున్నారు, దానికి 5 నిమిషాలు, దీనికి 5 నిమిషాలు. అది అన్యాయం జరిగిపోయింది మళ్ళీ నాకు. అందుకని నిన్నంతా నిద్రపోకుండా ప్రిపేర్ అయ్యి వచ్చాను. కాబట్టి సాయి టీవీ వారికి కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం, ఒక 10 నిమిషాలు ఏంటి సార్ వేసుకోండి. అందుకని కందుకూరి వీరేశ్ పంతులు గారు ఒక మాట చెప్పారు, డబ్బులు లేకపోతే చినిగిపోయిన నీ వద్ద చాలినంత ధనం లేకపోతే చినిగిపోయిన చొక్కా అయినా తొడుక్కో, కానీ నీ వద్ద ఉన్న డబ్బులతో ఒక మంచి గ్రంథాన్ని కొనుక్కో అని చెప్పాడు ఆయన. కాబట్టి నీ దగ్గర చాలినంత డబ్బులు లేకపోయినా ఒక గ్రంథాన్ని కొనుక్కుందాం. ఇది అందులో నాకు ఒక్క మాటలో చెప్పేస్తే ఈ గ్రంథం గురించి చాలా రాసుకొచ్చాను, టైం లేదంటున్నారు. నాకు చాలా ఆనందం వేసింది ఏంటంటే ఆయన చాలా రెండు ఉన్నాయి ఆయన టైటిల్స్, ఆధ్యాత్మికవేత్త, మనస్తత్వవేత్త, రెండు టైటిల్స్ ఉన్నాయి. కాబట్టి ఆయన మనసు పెట్టి సొంతంగానే రాసుంటాడు, ఎక్కువగా మనసు పెట్టి అనుకున్నా నేను. కానీ గ్రంథం తీస్తే నాకు అర్థమైంది ఏంటంటే ఆనందం వేసింది. ప్రతి ఒక్క వాక్యం సాయి సచ్చరిత్ర ఆధారంగానే నిరూపణ చేశాడు. ఈ సాయి సచ్చరిత్ర ఆధారంగానే, సాయి సచ్చరిత్రలో ప్రతి వాక్యం ఆధారంగా ఇక్కడ ప్రతి వాక్యం
అనేక మంది సత్పురుషులను పట్టుకొని ఉన్నారు బాబా అవతరించేంత వరకు కూడా. కానీ ఎవరైతే సమర్థవంతంగా ఆశ్రితులను ఉద్ధరిస్తారో అటువంటి వారే సద్గురువు, ఆ సద్గురువు ఒకరే ఉంటారు, వారే శ్రీ సాయిబాబా. ఆ విధంగా మనందరినీ కూడా ఒక జాగృతం చేయడానికి, ఆ జాగృత శక్తి ఎంత గొప్పదంటే, బాబా చూస్తే మనకు గొప్ప సాహసం మనలో పెరగాలి, ధైర్యం మనలో పెరగాలి. అదే ఆ రోజు అనేక కట్టుబాట్లు, అనేక రకాలైనటువంటి విమర్శలు ఉన్నటువంటి సమయంలో బాబా దక్షిణ తీసుకుంటున్నాడని, డబ్బు దోచుకుంటున్నాడని రకరకాలైనటువంటి ఆరోపణలు వచ్చినటువంటి సమయంలోనే బాబా అవేమీ కూడా లెక్క చేయకుండా నా లక్ష్యం ఒకటే. ఏమిటి వారి లక్ష్యం? భక్తుల శ్రేయస్సు, భక్తుల ఉద్ధరణ మాత్రమే వారి లక్ష్యం కదా. ఆ ఒక్క లక్ష్యం కోసమే వారు పనిచేశారు, ఇతరత్రా ఏమీ పట్టించుకోలేదు. ఈరోజు మనం కూడా, మనందరం కూడా నిర్ణయించుకోవాల్సింది ఏంటంటే, బాబా పట్ల మరింత ప్రేమను మనం ఎలా పెంచుకోగలుగుతాం, ఎలా, దానికి ఏమిటి సాధన? ఒకటే ఒకటి దానికి సాధన బాబా పైన వచ్చినటువంటి అనేక సాహిత్యాలు. అయితే సాహిత్యాల విషయంలో మళ్ళీ పొరపాటు పడుతుంది. ఈరోజు కర్లపూడి కృష్ణ గారు సచ్చరితలో